పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే స్మార్ట్ మీటర్లు ఎత్తివేయాలి. స్మార్ట్ మీటర్లు ఎత్తివేయాలి. స్మార్ట్ మీటర్లు ఎత్తివేయాలి. స్మార్ట్ మీటర్లు ఎత్తివేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. స్మార్ట్ మీటర్లు ఎత్తివేయాలి. ఎత్తివేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే. స్మార్ట్ మీటర్లు. సోదరి సోదరులారా, అధికారంలోకి రావటం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశారు. ఈ వాగ్దానాల్లో భాగంగా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారని, గత ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తగ్గిస్తామని, తగ్గించడమే కాకుండా పూర్తిగా ఎత్తివేసేటువంటి పరిస్థితి కూడా చేస్తామని అన్నారు. అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటని, ఇచ్చిన వాగ్దానాలని మర్చిపోయి విద్యుత్ ఛార్జీలని విపరీతంగా పెంచారు. ఒక్కొక్క మీటర్, ఒక్కొక్క దీనికి దాదాపు 2 రూపాయల 91 పైసా యూనిట్కి పెంచడం జరిగింది. ఈ యూనిట్కి పెంచడం వల్ల పేదలను నడ్డి విరిసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ ధరలు చూస్తే అధికారులు అదే విపరీతంగా పెంచారు. కూరగాయలు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి. ఇవన్నిటినీ చూస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వాన్ని అనుసరిస్తున్నారని అర్థమైపోతూ ఉంది. రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేదు. అదే విధంగా అనేక రకాలైన వాగ్దానాలు, సూపర్ 6 అన్నారు, సూపర్ 6 ఎటుపోయిందో తెలియదు. ఇటువంటి విధానాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టుతుందని ఆలోచించాలని సిపిఐగా మేము హెచ్చరిస్తూ, అదేవిధంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని వెంటనే తగ్గించాలని సిపిఐ మాత్రం పెంచిన ధరలను తగ్గించే వరకు సిపిఐ పోరాటం సాగిస్తుందని సిపిఐగా బాపట్ల జిల్లా సమితి తరఫున హెచ్చరిస్తున్నాం.